గ్లోబల్ సుముద్ ఫ్లోటిల్లా ఇది ప్రపంచవ్యాప్తంగా ఐదు వందల మంది యాక్టివిస్టులు, లాయర్లు, పార్లమెంట్ సభ్యులతో కలిసి నలభైకి పైగా షిప్స్ లో గ్రీస్ నుంచి బయలుదేరింది. ఇజ్రాయెల్ ఈ ఓడల్ని గాజా తీరానికి డెబ్బై నాటికల్ మైళ్ళ దూరంలో అడ్డుకుంది. దీనికి ఇజ్రాయెల్ సైన్యం చెప్పిన సమాధానం, ఈ ఓడల్లో హమాస్ గ్రూప్ కి చెందిన ఆయుధాలు తీసుకువెళ్తున్నారని, ఇది ఇజ్రాయెల్ భద్రతకి ముప్పు అని, అందుకే వాళ్ళని అడ్డుకున్నామని చెప్పారు. కానీ ఫ్లోటిల్లా యాక్టివిస్టులు మేము ఆయుధాలు తీసుకువెళ్ళడం లేదు, ఇది పీస్ఫుల్ మిషన్, మేము ఆహారం, మందులు మాత్రమే తీసుకువెళ్తున్నామని చెప్పారు.
Egyptian waters are only twelve nautical miles from shore.
Yeah, here we go.
కాగా ఇజ్రాయెల్ నావీ అధికారులు ఓడలపైకి ఎక్కి అందరినీ అరెస్ట్ చేశారు. ఈ సంఘటనలో Greta Thunberg కూడా ఉంది. ఇక ఫ్లోటిల్లా అంటే ఏంటి?
This is surreal.
Flotilla అంటే చాలా ఓడలు కలిసి ఒక లక్ష్యం కోసం ప్రయాణించడం. ఈ సందర్భంలో గ్లోబల్ సుముద్ ఫ్లోటిల్లా అనే నలభై ఓడలు గాజాకి సహాయం చేయడానికి గ్రీస్ నుంచి బయలుదేరాయి. ఇక ఈ ఉద్యమంలో గ్రేటా ఎందుకు చేరిందంటే, గ్రేటా కేవలం క్లైమేట్ యాక్టివిస్ట్ మాత్రమే కాదు, ఆమె గాజాలో జరుగుతున్న మానవతా సంక్షోభం గురించి కూడా మాట్లాడుతుంది. గాజాకి ఇజ్రాయెల్ పదిహేనేళ్లుగా నావెల్ బ్లాకేడ్ విధించింది. నావెల్ బ్లాకేడ్ అంటే సముద్రం ద్వారా రాకపోకలు ఆపడం. దీన్ని వ్యతిరేకించడానికి, అక్కడ ఉన్న వారికి సహాయం చేయడానికి గ్రేటా ఈ ఓడల్లో ఒకటైన ఆల్మా షిప్ పై చేరింది. జూన్ రెండు వేల ఇరవై ఐదులో కూడా గ్రేటా గాజాకు సహాయం చేయడానికి మరో ఫ్లోటిల్లాలో చేరింది.
Yeah, they're trying to travel.
అప్పుడు కూడా ఇజ్రాయెల్ ఆమెని అడ్డుకొని అరెస్ట్ చేసి స్వీడన్కి డిపోర్ట్ చేసింది.